అందరికీ నమస్కారం. నేను మీ Kambhampati Krishna, ఆమ్ ఆద్మీ. మొత్తానికి మన రాష్ట్రంలో ఎన్నికలు అనేవి జరిగిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలే కానీ పార్లమెంట్ ఎన్నికలే కానీ జరిగినాయి. సో ఒకటి నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరు గెలుస్తారు అనేది పక్కన పెడితే వైసీపీ గెలవకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వకూడదు అని చెప్పేసి ప్రజలందరూ కూడా చాలా కసిగా, చాలా కోపంతో చాలా కోపంతో ఓట్లు అనేవి వేశారనమాట. సరే, ఏ ఫ్యాక్టర్స్ ఏంటి, ఎందుకు అంత కోపం వచ్చింది ప్రజలకి, అంత అంత కోపం రావడానికి గల కారణాలు ఏంటి, దేనికి ఓటేశారు ప్రజలు, ఎందుకు అలా ఆలోచించారు అండ్ ఎలాంటి ప్రజలే అనేది మనం ఇప్పుడు ఒకసారి మాట్లాడుకుందాం. ఫస్ట్గా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే వృద్ధులకి మహిళలకి ఓట్లు వేశారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ చాలామంది వృద్ధులు వృద్ధుల్లో కూడా సగానికి సగం మంది వైసీపీకి ఎవరు కూడా ఓటేయలే. అందరూ కూడా మార్పును కోరుకున్నారు. వృద్ధులే కానీ మహిళలే కానీ మార్పు కోరుకున్నారు. అండ్ యూత్ అనేది కూడా, యూత్ అందరూ కూడా చాలా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక రకమైన ఒక ఫ్యూచర్ అనేది, ఫ్యూచర్ గురించి చాలా ఆలోచన, ఒక బెంగతో బాధతో వాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళందరూ కూడా ఎక్కువగా మరి వైసీపీకి మాత్రం ఓటేయలేదు వాళ్ళు. ఇక్కడ రెండు రకాల ఫ్యాక్టర్స్ మనకి రాష్ట్రంలో ఏమీ జరగలేదు, అభివృద్ధి జరగలేదు అనేది ఒకటి, ఇచ్చే పథకాలన్నీ కూడా పథకాలన్నీ కూడా చాలా లిమిటెడ్గా ఇస్తున్నారు అనేది ఒక ఆలోచన. అండ్ టోటల్గా ప్రభుత్వం ఫెయిల్ అయింది, టోటల్గా ప్రభుత్వం ఫెయిల్ అయింది అని చెప్పేసి అందరూ కూడా తీవ్రంగా ఆలోచించి అసలు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఓటేయడం అనేది జరిగింది. కాబట్టి ఇది టోటల్గా ఒకవేళ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అనుకుంటున్నట్టుగా ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి కనుక ఓడిపోతే మాత్రం ఇది నిజంగా ఇది వేరే రాజకీయ పార్టీలకి ఒక నియంతగా పాలించాలి, ఒక నియంతగా మేము మేము మాత్రమే అధికారంలో ఉన్నాము, అధికార అహంకారంతో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే మాత్రం ఇది ఒక లెసన్ అవుతుంది. ఎందుకంటే నేను ఏది పట్టించుకోకుండా నేను చేసిందే చట్టం, నేను చేసిందే మంచి, నేను ఇచ్చాను కాబట్టి మీరు బతికారు. మే అసలు వీళ్ళ ఆలోచనలు కూడా ఒక డిఫరెంట్ రకమైన ఆలోచనలు అనమాట. అంటే ఏంటంటే నెలకి మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తే ఆ మూడు వేలతోనే ప్రజలు బతకాలి, మేమిచ్చే ఆసరాతోనే ప్రజలు బతకాలి, మేమిచ్చే అమ్మఒడితోనే ప్రజలు బతకాలి, ఇంకా మేము ఏమి చెయ్యం, మేము ఇవి మాత్రమే ఇస్తాము, అభివృద్ధి అనేది అవసరం లేదు మాకు, ఉద్యోగాలు అవసరం లేదు, ఎలాంటి ఉద్యోగాలు చేయకూడదు, ఓన్లీ ఇవి ఇస్తేనే వీటితోనే ప్రజలు బతకాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు ఎవరున్నా సరే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఒక లెసన్ అవుతుంది. అందరూ కూడా ఇప్పటి నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఒక జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకోవాలి. ప్రజలకి అభివృద్ధి కావాలి, ప్రతి ఇంట్లో కూడా ఉద్యోగాలు రావాలి, ఆ ఉద్యోగాలతో అందరూ కూడా బాగుపడాలి, సంపాదించుకోవాలి, వాళ్ళ స్థాయిని పెంచే విధంగా డబ్బులు సంపాదించే కార్యక్రమాలు ఆలోచించాలి, ప్రభుత్వాలు ఆలోచించాలి తప్ప ఇష్టం వచ్చినట్టు నేను డబ్బులు ఇస్తేనే మీరు బతకాలి అనే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏ రాజకీయ పార్టీకైనా సరే ఇది ఒక లెసన్ అవుతుంది. కాబట్టి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఓడిపోవడానికి, చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఒకటి కాదనమాట. సో అన్నీ కూడా మనం మళ్ళీ మాట్లాడుకున్నాము. కాబట్టి మొత్తానికైతే ఎలక్షన్లు ప్రశాంతంగా ముగిసినాయి. కాబట్టి రానున్న రోజుల్లో జూన్ నాలుగో తారీఖు అసలు ఏ ప్రభుత్వం వస్తుంది ఏంటి అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేద్దాం. Thank you very much.